దేవుడికి స్తోత్రములండి. తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న సేవకులైన వారికి, విశ్వాసులకి, సేవకురాలకు, అలాగే ఈ గృహాన్ని ఆత్మీయంగా నడుపుతున్న వాళ్ళ ఆత్మీయ తల్లిదండ్రుల గారికి నా హృదయపూర్వక వందనాలండి. ఇప్పుడు సహోదరురాలు, గృహ యజమానురాలు సాక్ష్యం చెప్పింది వాళ్ళ కుమార్తె కోసము. కుమార్తె అంటే ఇప్పుడు అమ్మగారు సాక్ష్యం చెప్పింది వాళ్ళ కోళ్ళగారు, అంతేగా. దేవుడికి స్తోత్రం. వాళ్ళ కోళ్ళగారు ఇప్పుడు అక్క ఇంకా చెప్పడానికి అవకాశం సమయం లేదు కనుక ఆమె ఏదో రెండు ముక్కలు దేవుడి చేసిన కార్యాలు చెప్పి, ఆమెకి ఎంతో కొన్ని సంవత్సరాల కిందట ఇక్కడికి దేవుడు ఆమెని సేవకి పిలుపు ఉంది. తర్వాత మా మేనత్త గారి దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని కారణాల చేత వాళ్ళు రక్షింపబడలేదు. కాకపోతే ఆ రోజున ఇలాగా చేయాలని ఆమె కోరిక అనుకోవచ్చు మనసులో. కాకపోతే ఈ సమయానికి ఈ విధంగా ఈ వడ్డీ కాసులు గారు గృహంలోనికి ఈ ఒక కూడికని ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే వయసులో పెద్దవాళ్ళు అయినప్పటికీ ఇక్కడ సేవ చేస్తున్న అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ వాళ్ళు ఉన్న సంఘ బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా మమ్మల్ని నడిపిస్తున్న మా ఆత్మీయ తల్లిదండ్రులు, మమ్మల్ని నశించిపోయే సమయాల్లో మమ్మల్ని అందరినీ కూడా ఇప్పుడు సాక్ష్యం చెప్పింది మా అక్కగారు. ఆమె దేవుణ్ణి నమ్ముకుంటాం జరిగింది. ఫస్ట్గా కొన్ని చెప్తే మీకు ఇక్కడ ఉన్నవారికి, మా సంఘ బిడ్డలకి తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నవారికి తెలియదు. ఆమె రక్షింపబడింది. రక్షింపబడినాక మేము నలుగురు అన్నదమ్ములు ఆమెకి, ఆమె అందరి నలుగురిని కూడా ప్రభువారిలోనికి నడిపివ్వడం జరిగింది. అంటే ఈ ఊరికిను మాకు దగ్గర దగ్గర 90 సంవత్సరాల నుంచి అనుబంధం ఈ గ్రామానికి మాకు. అంటే 90 సంవత్సరాల నుంచి అనుబంధం అంటే మీకు కొంతమందికి ఇక్కడ ఉండే వాళ్ళకి తెలియదు, మా సంఘ బిడ్డలకు కూడా తెలియదు. ఆ మేనత్త గారిని ఈ ఊరే ఇచ్చారు. సాకిరి ముసలి గారు భార్య మా మేనత్త గారు. ఆమె ఈ గ్రామానికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఒక పేరు మనందరికీ అంటే కూడా ముందుగా ఒక యేసుప్రభు వారి పేరు ఉంది వాళ్ళ కుమారుడికి, యేసుబాబు అని. అక్కడికి రామన్నాడు మన సింగారమ్మగారిని దేవుడు. వాళ్ళు వచ్చారు, కొద్ది కాలం తర్వాత ఆగిపోవటం జరిగింది. అదంతా ఆత్మీయ తల్లిదండ్రుల గారికి తెలుసు, అక్కకు తెలుసు, ఇక్కడ ఉన్న వారికి కూడా తెలియకపోవచ్చు. అలాగే సరే, గతంలోకి వెళ్తే బోలంత సాక్ష్యం ఉంటుంది. సమయము పెద్దలైన వారికి మన ఆత్మీయ తల్లిదండ్రులు తల్లిగారికి మనం అప్పచెప్పాలి కనుక వాళ్ళు మనల్ని కొన్ని కొన్ని మాటలతో మమ్మల్ని ముందుకు నడిపిస్తారు కనుక తల్లిగారికి తండ్రి గారికి దూరం అయినప్పటికీ కూడా చక్కగా వచ్చి ఉన్నారు వాళ్ళ కుటుంబానికి. అలాగే ఇక్కడ వచ్చిన విశ్వాస అయిన వారికి కూడా నజరేన్ చెప్పాడు, వాళ్ళ అమ్మగారు చెప్పింది, అలాగే శిరీష అమ్మాయి కూడా చెప్పింది కనుక మేము మాకు తెలిసిన వారికి మా అమ్మగారు మేము చెప్పి ఉన్నాం. చక్కగా చెప్పిన వారందరూ కూడా వచ్చినందుకు మళ్ళీ తిరిగి వాళ్ళు వాళ్ళ గృహాలకి ప్రభువారు సంతోషంగా చేర్చే వరకు మీ అందరికీ కూడా మరి ఒక తరుణంలో సమయము మరొక సమయానికి దేవుడు మంచి ఇంకా గండిగా కూటాన్ని జరిపించాలి. ఆ కూటం ఎంత సంతోషకరంగా జయకరంగా ఉండాలనేది మీ అందరికీ ఇప్పుడు శిరీష చెప్పింది. అలాగే నజరేన్ చెప్పి ఉన్నాడు, వాళ్ళ తల్లిగారు కూడా చెప్పలేని భావాల్లో మనకు అర్థమైంది, బిడ్డలకి సంతానము కావాలి, సంతాన్ని ప్రభువారు సంతానమును ప్రభువారు సకాలములో వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళకి వాళ్ళని నేను అడగలేదు కూడా, మగబిడ్డనైనా ఆడబిడ్డనైనా ప్రభువారు వాళ్ళ గర్భవాసములో మంచి బిడ్డని ఇస్తాడు. ఇస్తే కాదు ఇస్తాడు దేవుడు. ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ సమయానికి మంచి కూటాన్ని ప్రభువారి గృహములో ఏర్పాటు చేస్తారు. ఇంకా రాబోయే కాలం ఇంకా మనందరం కూడా కూడి చక్కగా కూటాన్ని జరుపుకుందాం. అలాగే వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా వాళ్ళ కోసము వాళ్ళ సంతానము కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే గృహములో ఉన్న యజమానుడు అంటే మన సింగారమ్మ గారు, ఏంకుడు గారు, ఆయనకి గొర్రెలు ఉన్నాయి, అలాగే వ్యవసాయం ఉంది. వ్యవసాయంలో గొర్రెల్లో మంచి దిగుబడి రావాలని వాళ్ళ కుటుంబం కోసము, అలాగే కుమారుడు చదువు కోసము, వాళ్ళకి ఇరుకులు ఇబ్బందులు, కుటుంబం అంటే సంసార జీవితం అంటే ఏదో ఇరుకు ఇబ్బంది ఉంటుంది కనుక ఆ ఇరుకు ఇబ్బందులు సకాలంలో ప్రభువారు తీసివేయాలని, అలాగే అమ్మాయి ఉపవాసాలు ఎంతో బలముగా చేస్తుంది, ఆమె కూడా ఇంకా శక్తిని బలమును ప్రభువారు ఇవ్వాలని నా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ కూడా నేను దేవుని సన్నిధిలో మీరందరికీ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారని ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.